ఓం అధ శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఐశ్వర్యమస్తు.
ఆరోగ్యమస్తు, ధనధాన్యాదికో శతధారకం సహస్రధారమపరిమితధారం
ధారమచ్చిత్రమనంతమక్షయ్యం పరమం పవిత్రం భగవాన్ వాసుదేవ పునాదు.
స్థానాని దేశాని సహస్రబాహో వరేణ్యనామా విరదాంసి నామా
తేభ్యో నమస్తే మధుసూదనాయ తత్రాభిమానం పరిదర్శయ.
ప్రాచ్యాం దిశి వాసుదేవో మార్జేత,
ఓం దక్షిణాయాం దిశి సంకర్షణో మార్జయత,
ప్రతీచ్యాం దిశి ప్రద్యుమ్నో మార్జేత,
ఉదీచ్యాం దిశి అనిరుద్ధో మార్జయత.
ఊర్ధ్వాయాం దిశి గదాధరో యజ్ఞ సంవత్సరో మహాపురుషో మార్జేత.
యక్షేభ్యః శ్రీవైష్ణవేభ్యః నానాగోత్రేభ్యః నానానామభ్యః
స్వస్తి వాసుదేవ పుణ్యాహ వాచన పరిమితహిరణ్యం తుభ్యమహం సంప్రదదే.
తుభ్యమహం సంప్రదదే.
పుణ్యాహ వాచన జలాని దేవం ఆత్మానం చ కళ్యాణ మండపం ప్రోణమేవో భవానః యత్తే మహేంద్రదిదన్నో జుజస్వ షన్నయేధి ద్విపదే చతుష్పదే. ఓం వాస్తోస్పదే శక్మయా సుతం సదాదే దక్షేమ హిరణ్మయా గాతుమధ్యాః ఆవహ క్షేమముదయో కేవరన్న యూయం వాదస్వస్తిభిः సదానః అమేవః వాస్తోస్పదే విశ్వారూపాణ్యా.
స్థలం ఉంటుందో లేదో అని చెప్పి అనేక విధాలుగా మీరు చాలా దూరం ప్రయాణించి వచ్చి ఇక్కడ కూర్చుంటారు. కానీ పరిపూర్ణంగా మీ మనస్సును స్వామివారి పైన లగ్నం చేయడం లేదు. అంటే మీ లేదు బాహ్య శుద్ధ్యర్థం కోసం ఇక్కడ మనం మంత్రజలాన్ని మీరు తెచ్చినటువంటి వస్తువులపైన ఇక్కడ స్థల శుద్ధ్యర్థం కోసం అంతా ప్రోక్షణ చేశాం. అంటే మీరు బాహ్యంగా శుద్ధిగా ఉన్నట్టు శుభ్రమైన వస్త్రాలు కట్టుకున్నారు, మీరు తెచ్చిన వస్తువులపైన తీర్థాన్ని ప్రోక్షణ చేశాం. ఇదంతా స్వామికి సమర్పణ చేసుకున్నాం, ఇదంతా బాగానే ఉంది. ఆత్మశుద్ధ్యర్థం కోసం, లోపల శుద్ధి కోసం ఏం చేయాలి? మీరు స్వామివారి కళ్యాణోత్సవాన్ని భక్తితో శ్రద్ధగా వీక్షించాలి. ఆ స్వామివారి కళ్యాణ ఫలితం మీ అందరికీ దక్కాలంటే మొదటగా ముఖ్యంగా ఉండేది ఆత్మశుద్ధి. ఆత్మశుద్ధి కోసం తీర్థం ప్రోక్షణ చేస్తే సరిపోదు. మీరంతా భక్తిగా శ్రద్ధగా ఉండాలి అంటే కళ్యాణోత్సవం పూర్తయ్యేంత వరకు ఆ స్వామివారి మహామంత్రాన్ని ఓం నమో నారసింహాయ అనే మహామంత్రాన్ని పూర్తయ్యేంత వరకు జపం చేస్తూ కూర్చు కూర్చుంటేనే మీకు ఆత్మశుద్ధి కలుగుతుంది. కాబట్టి ఇక్కడ కళ్యాణం చేసే భక్తులందరూ ఈ పుణ్యాహవాచన జలాన్ని ఇక్కడ ప్రోక్షణ చేసినా కూడా మీ ఆత్మశుద్ధి కోసం నారసింహస్వామి వారి మహామంత్రాన్ని జపం చేస్తూ కూర్చుండి. తర్వాత ఇప్పుడు అసలైన ఘట్టం కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో మొదటగా స్వామివారికి రక్షాబంధనం జరుగుతుంది, కంకణ ధారణ జరుగుతుంది. మీకు ఇచ్చినటువంటి కంకణాలు దోషీల్లో పట్టుకోండి, స్వామివారి మంత్రాన్ని జపం చేస్తూ కూర్చోండి. స్వామివారికి రక్షాబంధనం అయిన తర్వాత తదుపరి మీరంతా భార్యాభర్తలు మగవాళ్ళు చోడి కుడి చేతికి, ఆడవాళ్ళు ఎడమ చేతికి కంకణాలు కట్టుకోవాలి. అప్పటి వరకు రక్షలు చేతిలో పట్టుకోండి. ఎవరైతే కట్టుకున్న వాళ్ళు తెలియక కట్టుకున్న వాళ్ళు ఉన్నారో అవి తీసేయకండి. కట్టుకొని భక్తులు మాత్రం దోషుల్లో పట్టుకోండి. అందరూ భక్తితో శ్రద్ధతో ఈ కళ్యాణాన్ని వీక్షించండి. ఇప్పుడు కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. అందరూ ఒకసారి గట్టిగా గోవిందనామ స్మరణ చేయాలి. యాదాద్రివాస భక్తవత్సల యాదగిరి నారసింహస్వామి గోవింద.
గోవింద. శ్రియాదిదేవీనాం పాణిగ్రహణముక్తో
సర్వకళ్యాణ జననం సర్వశత్రు నివారణం
ఆయుర్వృద్ధికరం నృణాం పుత్రశ్రీకీర్తివర్ధనో
ఉద్వాహ దివసే ప్రాప్తే ముహూర్తే దేశికోత్తమా
పృథగ్దేవస్య దేవ్యాశ్చ పత్నీయాత్ కర్మ కౌతుకం
తస్యాయం ప్రయోగః.
తస్యాయం ప్రయోగః శ్రీ యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి విభవం విస్తారయన్న.
యాదాద్రి లక్ష్మీనరసింహస్వామినः నిత్య దేవస్య తండులపూర్ణపాత్రే త్రాతారమితి మంత్రేణ మధ్యే అష్టదళపద్మం లిఖిత్వా
ఓం త్రాతారమింద్రమవిదారమింద్రగం హవే హవే సువహగం శూరమింద్రం
భువేన చక్రం పురుహోతమింద్రగ్గు స్వస్తి నో భగవాద్ధాత్వింద్రః.
తేషు విమలాద్యష్టశక్తిమావాహ్య.
ఓం విమలాయై నమః.
ఓం కమలాయై నమః.
ఓం ఆకర్షిణ్యై నమః.
ఓం శ్రియాయై నమః.
ఓం కీర్త్యై నమః.
ఓం లక్ష్మ్యై నమః.
ఓం తుష్ట్యై నమః.
ఓం పుష్ట్యై నమః.
ఏవమావాక్య
తదుపరి స్వర్ణసూత్ర చతుర్గుణిత నాగవల్లీ దళ ప్రముఖ ఫలాన్విత వజ్రవైడూర్య గోమేధిక పుష్యరాగ నీల మహానీల హరిద్రాన్ సన్నిధాయ
దుకూలవస్త్రహేమాంగులీయ మకరకుండల మనోహరైః
హేమాంగులీయ మకర కుండల మనోహరైః
పార్శ్వే పరిశోభితం
ఛత్రచామరాజ్యుపచారైः
ఛత్రచామరాజ్యుపచారైः సహ
వైష్ణవపూర్వకం
కళ్యాణమండపమాగచ్చ.
కళ్యాణమంటపమాగచ్చ వేదికో పరినిక్షిపే.
ఓం ప్రజగ్మందాధియసహనస్య సక్షణి వరేభిర్వరాగం అభిషు
సక్షణి అభిషు ప్రసీదత
అస్మాకమింద్రముభయం యత్సౌమ్యస్యాంజసో బుబోధతే అనుక్షరారుజవः సంతమంత
అస్మాకమింద్రమభయం జుజోషతి యత్సౌమ్యస్య దశో బుబోధ అనుక్షరారుజవः సంతమంత ఏభిः
ఏభిः
సంభవో నో నినీయాత్ సంధ్యాः స్వచ్ఛగం సుయమమస్తు దేవాః.
స్వర్యగం
సర్వాహాగారం ప్రవేశ్య
ఓం యుంజాన ప్రథమం మనస్తత్వాయ సవితాధియः
ఓం యుంజాన ప్రథమం
అగ్నిర్జ్యోతిర్నిచార్య పృథివ్యా అస్యాభరత్
యుక్త్వాయ మనసాం దేవాన్ సుపర్యతో ధియాదివా
బృహజ్యోతిః కరిష్యతः సవితా ప్రసువాపితా
సవితా
యుక్తేన మనసా వయా దేవస్య సవితుత్సవే
సువర్గేయాయ శక్తే దేవస్నో జిష్ణో ప్రభో హరే.
త్వాం భక్త్యా పూజయా మధ్యా భోగైరభ్యాది విక్రమాత్
ఇతి భక్తినమ్రేణ చిరసా మూర్ధ్ని అర్ఘ్యమేకవారం భగవతః మూర్ధ్ని పాద్యం ద్వివారం పాదారవిందయోః ఆచమనీయం త్రివారం ముఖే చ సమర్పయేద్.
పాదా
ఆచార్యః పునః ప్రాణానాజమ్య పూర్వోక్తేవం గుణవిశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య పురుషోత్తమస్య జగద్రక్షణార్థమవతీర్ణస్య
దేవదేవస్య జగద్గురుంబినః శ్రీమహాలక్ష్మ్యాः గోదాదేవ్యాశ్చ పాణిగ్రహణాధికారసిద్ధ్యర్థం ఆదౌ కౌతుకధారణాఖ్యం కరిష్యే ఇతి సంకల్ప్య సువర్ణకౌతుకం సుగంధేనానులిప్య
రూపేణాధివాస్య స్నాన కమలాఫలం నివేదయామి.
సమర్పయామి. ప్రోక్ష్య
గోవింద
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి.
అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం. గోవింద
ఓం విశ్వేత్తాతే సవనేషు ప్రవాచ్యాయ
భగవన్నిద్ర సుఖదే
పావనం యత్పురుషం వృతం తత్రమావృత శతపాయనుషివన్ బృహస్పత్నీయా
బృహస్పత్నీయా బృహస్తామక్షత్రపదధనుష్ణయం కృష్ణభోజశమితమగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా రక్షాబంధన ముహూర్త
ఛత్రవద్రుద్ధవృష్ణియం దృష్టమౌరశిబిదముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష.
లక్ష్మీనారసింహస్వామి గోవింద
యాదాద్రివాస గోవింద.
గోవింద.
రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. కళ్యాణం చేసే భక్తులకు మనవి, స్వా మగవాళ్ళు కుడి చేతికి కట్టుకోండి, ఆడవాళ్ళు ఎడమ చేతికి కట్టుకోండి.
ఆచార్య ప్రాణానాయుమ్య
పూర్వోక్తే వంగుణ విజయ జన విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య పురుషోత్తమస్య దక్షిణా
దేవదేవస్య జగత్కుటుంబినః నూతన ద్వితీయ సువర్ణ యజ్ఞోపవీత ధారణమహం కరిష్యే.
ఇతి సంకల్ప్య
యజ్ఞోపవీతం చందనాచీరణం కృత్యా
విష్ణోరనాటమసీతి మంత్రేణ అభిమంత్ర్యా. ఓం విష్ణోరనాటమసి
విష్ణో పృష్ఠమసి విష్ణో స్రగ్రే స్థో విష్ణో శివసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే
ఓం భూః యజ్ఞోపవేదం ప్రతిష్టాపయామి.
దేవాయ శ్రీమన్నారాయణాయ నమః.
నారాయణమావాహ్య
ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేతాని దదే పదం.
అమూఢమస్య వాగుం సురే
యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం సమర్పయామి.
ఔపచారిక స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అలంకరణార్థం
వస్త్రార్థేలంకరణార్థమక్షతాన్ సమర్పయామి.
ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి.
ఉపవీతార్థమక్షతాన్ సమర్పయామి.
దివ్యశ్రీచందనం సమర్పయామి.
చూర్ణం సమర్ప
పూజయామి.
సుపరిమళధూపమాఘ్రాపయామి.
సాక్షాత్ దీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
యథాభాగతః రంభాఫలం నివేదయామి.
ప్రోక్ష్య శోషణదాహన ప్లావనాని కృత్వా ఓం దేవస్య త్వాద విదుప్రసవే అశ్వినోర్బాహుభ్యాం
పరిశిచ్య ఉదయమృతీకృత్య పూష్ణో
మాధవే
मध्ये मध्ये పానీయం సమర్పయామి.
కరాభూషణం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
తాంబూలం సమర్పయామి. మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. యాదాద్రివాస గోవింద. మంత్రపుష్పం సమర్పయామి. ఓం నారాయణాయ విద్మహే శ్రీమన్నారాయణః సుప్రీతః సుప్రసన్న వరదో భవతు దేవస్య ఆచమనీయం దత్వా ఓం ఆపః పునంతు పృథివీం పృథివీ భూతా పునాతు మా పునంత బ్రహ్మణస్పతి బ్రహ్మ భూతా పునాతు మా. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రజమంగళం యజ్ఞోపవేదం బలమస్తు. యాదాద్రివాస గోవింద లక్ష్మీనారసింహస్వామి గోవింద. దేవస్య పునరాచమనీయం దత్వా యజ్ఞోపవేదధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు. తదర్థం కన్యా వృణేత్వమితి చతురో భాగవతోత్తమాన్ శ్రీవైష్ణవాన్ పంచరాత్రాగమశాస్త్రగోపితాన్ వేదయిత్వా దక్షిణతాంబూలాదికం దత్వా తాన్ విష్ణోర్ముఖమితి మంత్రేణ అభిమంత్ర్య ప్రేషయేద్. ఓం విష్ణోర్ముఖం వీర్యాణి ప్రబోధన్య పార్థివాని విమమే అస్కవాయదుత్తరగుం సదస్థం విచక్రమాణస్త్రేదోరుగ
శ్రియో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే
తే కన్యాదాతారం గత్వా బ్రువతే.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అనంతవేద శాఖాధ్యాయనే.
అచ్యుత పరబ్రహ్మ శర్మణి అచ్యుత గోత్ర.